5 మిలియన్ సబ్స్క్రైబర్స్, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా Aadhan ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
Welcome to Aadhan, నేను హరిత. షణ్ముఖ్ జశ్వంత్ యూత్లో మంచి క్రేజ్ సంపాదించుకున్నాడు ఈ మధ్య కాలంలో. తన వెబ్ సిరీస్తో, బిగ్ బాస్ ఫేమ్గా, అలాగే డ్యాన్సులతో ఎంతోమంది యూత్ని ఎంతగానో ఆకట్టుకుంటున్నాడు ఈ మధ్య కాలంలో. అయితే ఇతను leela vinodam అనే సినిమాలో రీసెంట్గా నటించడం జరిగింది. ఆ సినిమా రిలీజ్ అయ్యి ప్రేక్షకుల ముందుకు వచ్చేసింది. అయితే ఆ సినిమాలో అనఘ అనే అమ్మాయి హీరోయిన్గా నటించింది. అయితే ఈ సినిమా విషయానికి వస్తే, అసలు స్టోరీలోకి వెళ్తే, ఒక డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్న ప్రసాద్ అనే కుర్రాడు ప్రేమలో పడతాడు. ఒక అమ్మాయిని చూసి ఆ అమ్మాయి వెనక తిరుగుతూ ఉంటాడు. ఆ అమ్మాయికి ఎలా చెప్పాలో సతమతం అవుతూ ఉంటాడు. ఎట్టకేలకు ఫ్రెండ్స్ అందరూ ఫోర్స్ చేస్తూ ఉంటే చెప్పేస్తాడు. సడన్గా ఒకరోజు మెసేజ్ చేస్తాడనమాట. ఇంక అక్కడి నుంచి స్టోరీ మలుపు తిరుగుతుందనే చెప్పాలి. ఇక్కడ నుంచి ఎందుకు స్టోరీ మలుపు తిరుగుతుందంటే, నార్మల్గా అయితే వేరే సినిమాల్లో ఏంటి, ప్రపోజ్ చేయడం, వెంటనే అమ్మాయి ఒప్పేసుకోవడం, ఒప్పేసుకున్న తర్వాత వీళ్ళ డ్యూయెట్లు, సాంగ్లు పెద్దవాళ్ళ దాకా వెళ్ళడం, ఇలా జరుగుతూ ఉంటుంది. అయితే ఈ సినిమాలో మాత్రం కొంచెం భిన్నంగా, కొంచెం వెరైటీగా ఆ అమ్మాయి ప్రపోజ్ చేసిన తర్వాత ఎలాంటి రిప్లై ఉండదు ఆ అమ్మాయి దగ్గర నుంచి. మనోడు మాత్రం ఆ రిప్లై కోసం ఎదురు చూస్తూ ఎదురు చూస్తూనే ఉంటాడు. ఏ మెసేజ్ వచ్చినా కూడా అమ్మాయి మెసేజ్ పెట్టిందా అనుకుని ఆత్రంగా వెయిట్ చేస్తూ ఉంటాడు అనమాట. అయితే ఈ అమ్మాయికి లవ్ you అని మెసేజ్ పెడతాడు. అయితే ఆ మెసేజ్కి రిప్లై మాత్రం రాదు. రిప్లై రాకపోయేసరికి మనోడు టెన్షన్ పడుతూ ఉంటాడు. టెన్షన్ పడి రకరకాల ఆలోచనలోకి వెళ్ళిపోతూ ఉంటాడు. అంటే ఆ అమ్మాయికి ఆల్రెడీ పెళ్ళి ఏమన్నా ఫిక్స్ అయిందా, వేరే లవర్ ఉన్నారా, లేకపోతే నేనంటే ఇష్టం లేదా, లేకపోతే పెద్దవాళ్ళకి ఏమన్నా తెలిసిపోయిందా నేను ఇలా మెసేజ్ పెట్టడం, నెక్స్ట్ వరకు వెళ్ళిపోయిందా అని చెప్పి ఓ తెగ ఊహించేసి ఉంటాడనమాట. అంటే జనరల్గా చాలామంది అబ్బాయిలు కూడా అంతే కదా, అమ్మాయిలు రిప్లై ఇవ్వకపోతే ఇలాగే ఊహించుకుంటూ ఉంటారు. సో ఆ సన్నివేశాలను మాత్రం చాలా చక్కగా చిత్రీకరించారు. అయితే ఇక్కడ ఈ సీన్లు కొంచెం ఎక్కువైపోయినాయి అనిపించింది సినిమాలో. అయితే మొత్తంగా కథలోకి వెళ్తే బాగానే ఉంటుంది. ఫస్ట్లో కొంచెం స్లో అనిపించినా తర్వాత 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 ఇంట్రెస్టింగ్గానే మారుతుంది ఈ క్రమంలో. అయితే ఈ క్రమంలో అసలు ఆ అమ్మాయి విషయంలో ఏం జరిగిందా అని తెలుసుకోవడానికి ఈ ఫ్రెండ్స్ ఎవరైతే ఉంటారో వీళ్ళు చేసే ప్రయత్నాలన్నీ కూడా చాలా ఫన్ని జనరేట్ చేస్తే చాలా కామెడీగా అనిపిస్తుంది, అక్కడ మనం ఎంటర్టైన్ అవుతాం. అయితే ఈ సినిమాలో మొత్తంగా చూసుకుంటే అదే హైలైట్ అనమాట. సో ఆ అమ్మాయి ఎప్పుడు రిప్లై ఇచ్చిందా లేదా, ఇతనంటే ఇష్టం అని చెప్పిందా లేదా, ఈ క్రమంలో ఇతను గోల్ సక్సెస్ అయ్యాడా లేదా అన్నదే స్టోరీ. అయితే మొత్తానికి చూసుకుంటే ఈ సినిమాలో ఫ్రెండ్స్తో ఫన్ మాత్రం ఫుల్గా leela vinodam అన్న టైటిల్కి ఫ్రెండ్స్ వినోదాన్ని పంచుతారనే చెప్పొచ్చు. అయితే లీలా అనే హీరోయిన్ క్యారెక్టర్ టైటిల్లో ఉన్నంత స్ట్రాంగ్గా సినిమాలో లేదని చెప్పాలి. అయితే సినిమాలో ఎక్కువ సన్నివేశాలు తనతో ఉండవు అనమాట, తనతో డైరెక్ట్గా ఉండవు. హీరో హీరోయిన్ పక్క పక్కన ఉన్నట్టు కూడా మనకి ఎక్కువ సీన్లు కనిపించవు. సో సినిమా చూసినప్పుడు మనకేమనిపిస్తుంది అంటే ఇంకొంచెం ఎక్కువ సీన్లు వీళ్ళిద్దరి మధ్య ఉండుంటే బాగుండేది అని అనిపిస్తుంది. హీరోయిన్ ఎక్కువగా సినిమాలో కనిపించదు అనకుండా ఒక సాంగ్లో తెచ్చిపెట్టినట్టు అనిపిస్తుంది తప్ప కథకి రిలేటెడ్గా ఉన్నట్టు మనకి ఎక్కడ అనిపించదు అనమాట. సో మొత్తంగా చూస్తే చిత్రంలో చూడాల్సినవి ఏంటంటే ఇంకా 2008 టైంలో మనం వాడే కీప్యాడ్, ఇంతకుముందు మనం వాడేవాళ్ళం కదా కీప్యాడ్ ఫోన్లు అయితే అవ్వచ్చు, లేదంటే ఒక టేప్ రికార్డర్స్ ఉంటాయి, టేప్ రికార్డర్స్ ఉండేవి అప్పట్లో. సో ఆ టేప్ రికార్డర్లు, ఆ డొక్కు స్కూటర్లు అవన్నీ కూడా ఆ నేటివిటీని బాగా చూడొచ్చు. ఆ పల్లెటూరు వాతావరణం కానీ అదంతా చాలా బాగుంది. షణ్ముఖ్ దగ్గర నుంచి చూసినట్టయితే కనుక తన నటనకి తగ్గ కథని ఎంచుకున్నాడు అనిపించింది, తనకి సూట్ అయ్యే కథని ఎంచుకున్నాడని అనిపించింది. తన ఎమోషన్స్ని అవన్నీ కూడా బాగా పలికించాడు. అండ్ నెక్స్ట్ హీరోయిన్ విషయానికి వస్తే హీరోయిన్ని పెద్దగా పాత్ర లేదు, స్కోప్ లేదు కాబట్టి ఏదో ఉన్నంతలో పర్వాలేదు అనిపించింది. అయితే ఈ ఫ్రెండ్స్ విషయంలో వస్తే కనుక ఫ్రెండ్స్ ఎవరైతే ఉంటారో వీళ్ళలో రాజేష్ ఫన్నీగా అనిపిస్తాడు మనకి చూసినంతసేపు కూడా. అయితే మిగతా పాత్రలు ఏవి కూడా అంతగా ఆకట్టుకోలేదనే చెప్పొచ్చు. అయితే మొత్తంగా చూసినట్టయితే ఈ మూవీకి రొటీన్ స్టోరీ అయినా కూడా చాలా కొన్ని ఎలిమెంట్స్ని మనం మూవీలో ఎంజాయ్ చేయొచ్చు. అంటే అప్పుడు 2008 నాటి కొన్ని కొన్ని మనం షాపులకి వెళ్ళి రీఛార్జ్లు చేసుకున్న సంగతులు, ఇలాంటివి కొన్ని పాత పద్ధతులు మనం ఫాలో అయినాయి కొన్ని కొన్ని అక్కడక్కడ కనిపిస్తూ ఉంటాయి మనకి. సో అవి ఇంట్రెస్టింగ్గా ఉంటాయి, చూడడానికి కూడా మనల్ని ఆ జ్ఞాపకాల్లోకి తీసుకెళ్ళిపోతాయి అని చెప్పొచ్చు. సో మొత్తంగా అయితే అవుట్ ఆఫ్ 5 3 దీనికి రేటింగ్ ఇవ్వచ్చు. సో ఈ సినిమా కనుక మీరు చూస్తుంటే మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.